హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? First of all welcome back to Surekha's Vlogs అండి. అందరికీ తెలిసిపోయినాలే, ఫస్ట్ తమ్లైన్ చూడగానే ఇదేంటిది, దేని గురించి అన్నది వీడియో. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము చేసిన వీడియోస్ మీ వరకు చేరుకుంటాయి. ఓకేనానండి. ఇదైతే మేము బతుకమ్మని చేస్తున్నాం, చూశారు కదా. ఇదే రోజు నేను చెప్పాను కదా, మేము వసై నుండి పూణే నుండి వసైకి వచ్చాము. ఇంకా నేను ఎక్కడ ఉంటే అక్కడే బతుకమ్మ చేసుకోవాలిగా. అక్కకైతే లేదు వంతెన, కానీ నాకుంది బతుకమ్మ చేసుకోవడం. కానీ ఎక్కడ ఉంటే అక్కడ బతుకమ్మ చేసుకోవాలి, పోగొట్టుకోవద్దు మన వంతెన ఏదైతే ఉందో అని నా రూల్స్. అయితే నేను అక్కోళ్ళ ఇంట్లోనే బతుకమ్మ చేశా. కానీ అక్కడ ఎక్కడ తీసుకుపోయి ఎక్కడ బతుకమ్మ ఆడాలి, మన తెలుగు సమాజం ఎక్కడుందో తెలియదు. మళ్ళీ మేము వచ్చేసరికి కూడా చాలా లేట్ అయిపోయిందండి. అందుకే లేట్ అయిపోయేసరికి మేము ఎలా చేయాలి అని అర్థం కాకుంటే అక్క నాకు ఐడియా చెప్పింది, ఇంట్లోనే చేసుకొని ఇంట్లోనే ఆడితే ఏమవుతుంది అంటే, సరే ఏం పర్వాలేదు, కానీ బతుకమ్మ అయితే చేసుకుంటాం కదా ఎలాగైనా అని ఇంక మేము బతుకమ్మ ఇంట్లోనే పేర్చుకున్నామండి. ఇంటి పక్కకు ఒక ఆంటీ ఉంటే పిలుచుకొని ఇంక నైట్ 8 అయిపోయింది. అయితే ఆంటీకి పిలుచుకొని ఇంట్లోనే బతుకమ్మ చేసి ఇంట్లోనే పెట్టుకొని ఆడినామండి. మేమిద్దరము, ఒక ఆంటీ, నేను, మా అక్క ముగ్గురం కూడి బతుకమ్మ పెట్టుకొని ఆడినాం. సాంప్రదాయాలు మన సాంప్రదాయం ఏదైతే ఉంటుందో అది పోగొట్టుకోవద్దు కదా అన్నట్టు నాకైతే ఉంటుంది అట్లా. ఎక్కడ పోయినా కూడా నేను ఎట్లయినా ఏ రకంగా అయినా చేసుకుంటా, ఎవరికైనా బతిలాడైనా నేను పోగొట్టుకున్న నా పండుగలకైతే ఎట్లయినా చేసుకుంటా. అయితే నేను అక్కకి చెప్తే అక్క ఐడియా ఇచ్చింది. ఇక వారింట్లోనే, అక్క వారింట్లోనే వసైలా ఇలా బతుకమ్మని పేర్చాను. పేర్చి ఆ రోజు ఇలా బతుకమ్మ చేసుకొని ఆడుకున్నామండి. మంచిగా ఒక చెట్టు తెచ్చారు, చిన్న కొమ్మ తెచ్చారు, ఇంత మట్టి తెచ్చి మధ్యలో కొమ్మ పెట్టి మేము పసుపు కుంకుమ అక్షంతలేసి దీపం పెట్టి బతుకమ్మ, చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ పేర్చి పెట్టుకొని ఇంకా మేము నా గర్భ అయితే సారీ బతుకమ్మ అయితే ఆడినామండి మంచిగా. ఇక ఈ పక్కింటి ఆంటీ వచ్చారు. ఆ ఆంటీకి కూడా పసుపు కుంకుమ పెట్టి ఇక మీ ఇద్దరు పసుపు కుంకుమ పెట్టుకొని బొట్టు పెట్టుకొని గర్భ అయితే అది బతుకమ్మ అయితే స్టార్ట్ చేసామండి. కొంచెం బతుకమ్మ ఆడినాము, కొంచెం గర్భ ఆడుకున్నాము.
ఎంతైతే అంత బతుకమ్మ అయితే పోగొట్టుకోలేను నేను. అంటే మన సాంప్రదాయం ఏదైతే ఉందో అదైతే చేశానండి. బతుకమ్మ అయితే స్టార్ట్ చేశాను. ఆ రోజు ఎలాగైనా బతుకమ్మ పేల్చుకొని బతుకమ్మ అయితే ఆడినామండి మేము. ఇలాగైతే ఆడుకున్నాం.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ సింధులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
బతుకమ్మని పికెత్తి ప్రతి వాడవాడ కదులుతుంటే చూడరెండు కళ్ళు చాలా వసలే పూల నదులే. ఊరి చెరువు కట్టకాడ మన అక్క చెల్లెలంతా చేరి ఆడి పాడుతుంటే మది మురిసే కళ్ళు.